శ్రీ శ్రీగురుభ్యో నమ శ్రీదేవి భాగవతం తృతీయ స్కందం తృతీయాధ్యాయం బ్రహ్మ విష్ణు మహేశ్వరులారా మీ విధులను మీరు జాగరూకులై నిర్వర్తించండి మధు కైటభులు నిహితులయ్యారు కాబట్టి సుఖంగా గృహాలు నిర్మించుకుని నిర్భయంగా నివసించండి బ్రహ్మ నాలుగు విధాల సృష్టిని నిర్వహించు మృ మృదువుగా చెప్పింది సుకుమారంగా ఆజ్ఞాపించింది విన్నాను అప్పుడు బ్రహ్మ పలికాడు అంబా అశక్తులం ప్రజలను ఎలా సృష్టించగలం ఎక్కడా నేల కల్పించడం లేదు అంతటా జలమే నీ ఆజ్ఞను నెరవేర్చేది ఎలాగా పంచభూతాలు లేవు ఇంద్రియాలు లేవు పంచతన్మాత్రలు లేవు నీరు తప్ప ఏమీ లేదా ఏ ఎలాగే అన్నాం ఎలాగా అన్నాం మా మాటలకు జగదంబిక చిన్నగా నవ్వింది అంతలోకి ఒక శుభ విమానం ఆకాశం నుంచి వేగంగా వచ్చి ఆగింది త్రిమూర్తులారా మీకు అద్భుతం చూపిస్తాను రండి విమానం ఎక్కండి అని ఆజ్ఞాపించింది ఓం అని మేము ముగ్గురం అధిరోహించాము అలాగే అనడానికి ఓం అనేది పర్యాయ పదం అది రత్నాలంకృతమైన దివ్య విమానం ముత్యాల దండలు వేలాడుతున్నాయి దేవమందిరంలాగా ఉంది చిరుగంటలు చిరుగంటల చప్పుడు ఇంపుగా వినబడుతోంది ముగ్గురం నిశంకగా నిశ్శంకంగా కూర్చున్నాం జగత్మాత స్వశక్తితో మళ్ళీ ఆకాశంలోకి నడిపించింది త్రిమూర్తులు సర్వలోక సందర్శన విమానం వేగంగా దూసుకుపోతోంది ఒక ప్రదేశంలోకి వెళ్ళేసరికి ఆశ్చర్యం వేసింది అక్కడ నీళ్లు కనిపించడం లేదు ఫలభరితాలైన వృక్షాలు కోకిల కులకూచితాలు రమణీయమైన ఉద్యానవనాలు పర్వతాలు పచ్చిక నేల నదులు స్త్రీలు పురుషులు రకరకాల మృగాలు వాపి కోప తడాక పల్వలాలు సెలయేరులు అన్నీ అద్భుతంగా కన్నుల పండువుగా కనబడుతున్నాయి విమానం పెడుతోంది ఎట్ట ఎదుట సుందర నగరం దివ్య ప్రాకారం బారులు తీర్చిన బంగారు లోగిళ్ళు లోగిళ్ళలో యజ్ఞశాలులు ఆ పట్టణాన్ని చూస్తూనే గుర్తించాం అది స్వర్గమని ఎవరు నిర్మించారో కదా ఇంత అద్భురంగా అనుకున్నాం ఇంకొంచెం ముందుకు చూపు సారించం దివ్య తేజ సంపన్నుడై వేటతో వినోదిస్తున్న ఒక భూపాలుడు కనిపించాడు మరుక్షణంలో విమానం మరుక్షణంలో విమానం మరొక దిశకు నడిచింది అక్కడ నందనవనం కనిపించింది అందులో గుమలాడుతోంది పారిజాత పక్షం దాని నీడలో నాలుగు దంతాల ఐరావతం వనమంతటా అప్సరసలు గుంపులు గుంపులుగా క్రీడిస్తున్నారు సంగ్ నృత్య సంగీతాలు కోలాహలంగా సాగుతున్నాయి గంధర్వలు యక్షులు విద్యాధరులు వందలు వందలు ఆ మందారవనంలో ఆడుతున్నారు పాడుతున్నారు ఆనందిస్తున్నారు పౌలోమి శచి సహితుడై దేవేంద్రుడు అక్కడే వినోదిస్తున్నాడు యమ కుబేర వరుణాగ్ని సూర్యదేవతలు కనిపించారు సంతోషించాం త్రివిష్టపాన్ని చూసి త్రిమూర్తులం ఎంతగానో అబ్బురపడ్డాం విమానం ఇంకా పైపేకి ఎగిరింది మునుముందుకు సాగింది బ్రహ్మలోకం చేరుకుంది అక్కడ మరొక బ్రహ్మను చూసి శివకేశవులు ఇస్తపోయారు బ్రహ్మ సభలో సకల వేదాలు సకల శాస్త్రాలు సాకారంగా దర్శనమిచ్చాయి సాగర నది పర్వతాది దేవతలు అక్కడే ఉన్నారు ఆ చతుర్ముఖుడు అచ్చం నీలాగే ఉన్నాడు ఎవరయ్యా ఇతడని శివకేశవులు నన్ను అడిగారు ఏమో తెలియదన్నాను నేనెవరిని ఈయనెవరో నాకు ఈ నాకు ఈ భ్రమ ఏమిటి అంతా ఆగమ్య గోచరం మరుక్షణంలో విమానం కైలాస శిఖరం మీద ఉంది అక్కడ అంతటా ప్రమధులు యక్షులు కిటకిటలాడుతున్నాడు మందార వనాల్లో కోర కోకిల మంజునాదాలు మ్రోగుతున్నాయి వీణా మృదంగ నినాదాలు మిన్నుముడుతున్నాయి అంతలోకి వృషభారుడై వృషభారుడై త్రిలోచనుడు శంభుడు భవనం నుంచి ఈవలకి వచ్చాడు ఐదు ముఖాలతో పది చేతులతో శిగలో నెలవంకతో మొలకు పొలితోలుతో కండువాగా భుజాలపై ఏనుగు తోలుతో గజాన షానుడు అంగరక్షకులుగా విరాజమానుడై విచ్చేశాడు నందీశ్వరుడు మొదలైన ప్రమధులు జయ జయధ్వానాలతో వెంట నడుస్తున్నారు నిర్గతో భవత్ శంభు వృషారూఢ తృడోచన పంచాననో దశభుజ కృత సోమార్ధ శేఖర వ్యాఘ్ర చర్మ పరయీధానో గజ చర్మోత్తరీయక పార్ష్ని రక్షౌ మహావీరో గజాన షానౌ శివేన సహపుత్రౌ ద్వౌ వ్రజమానో విరే చతు నంది గణపాచ వరాచతే నారద ఈ మరో శంకరును చూసి నేను మా తండ్రి విస్మయతులయ్యాం మరుక్షణంలో విమానం వాయువేగంతో కదిలి వైకుంఠం చేరుకుంది ఊహ కందని ఐశ్వర్యంతో వైకుంఠం వెలిగిపోతోంది విష్ణుమతి ఈసారి మరీ విస్మయం చెందాడు ఆ వైకుంఠంలో అతి అతసీ కుసుమ సంకాసుడై అవిషపూల సంకాసుడై పీతాంబరుడై చతుర్భుజుడు గరుత్మంతునిపై కనిపించాడు లక్ష్మీదేవి వింజామరలు వీస్తోంది గాలి తరంగాలకు చతుర్భుజుడి ఆభరణాలు మెల్లగా కదులుతున్నాయి అతసీ కుసుమాస పీతవాసచ్చ చతుర్భుజ ద్విజరాజాదిడచ్చ దివ్యాభరణభూషితం స్థదా లక్ష్మ్యాం కామిన్యా చామరై శుభై తం భీక్ష్మ్య విస్మితాం సర్వే వయం విష్ణుం సనాతనం శివుడు నేను చెక్కుతులమయ్యాం ముగ్గురం ఒకే ఒక్కరి ముఖాలు ఒకరు చూసుకుంటూ కూర్చున్నాం విమానం పెడుతూనే ఉంది క్షీర సముద్రం వచ్చింది తెల్లని కెర కెరటాలు నూరుగులు కక్కుతూ లేచిపడుతున్నాయి హోరు చెవులకు సాగుతోంది ఆ సముద్ర మధ్యంలో ఒక ద్వీపం మందార పారి జాతాది ద్వివృక్షాలు దట్టంగా అలముకొని ఉన్నాయి చిత్ర విచిత్రాలైన అస్తరణాలు అంటే తివాస తివాసీలు పరిచి ఉన్నాయి ముత్యాల దండలు వేలాడుతున్నాయి పూలదండలకు లెక్కలేదు అశోక వక్కుల వృక్షాలు పో మొగలి పొదలు సంపెంగ పొదలు పరిమళాలను వెదచల్లుతున్నాయి కోకిలల కూతలు తుమ్మిదల ఝంకారాలు శృతిపక్వంగా వినిపిస్తున్నాయి దేవీ దర్శనం ఆ ద్వీపంలో ఒక పర్యంకం ఉంది అది శివాకారంలో ఉంది అంతటా రత్నాలు పొదిగి ఉన్నాయి విమానం నుంచి చూస్తుంటే ఇక చూస్తుంటే ఒక ఇంద్రచాపం అక్కడ విరిసినట్లు అనిపించింది కానీ కాదు ఆ పర్యంకానికే హరివిల్లు అలంకరింపబడి ఉంది దానిమీద ఒక వరాంగన కూర్చొని ఉంది ఆ శ్రీమూర్తి ఎర్రని వస్త్రాలు ధరించింది ఎర్రని పూలమాలను వేసుకుంది ఎర్రని చందనం పొలుముకుంది కన్నులు ఎర్రగా విశాలంగా ఉన్నాయి పెదవులు ఎరుపు కోటి మెరుపులు ఒకచోట గుముగుడినట్లు నిలిచినట్లు భాషిస్తోంది మా కన్నులు మిరుమిట్లు గొలిపాయి సూర్యబింబంలా ఉంది వరదాభయ హస్తాలు కాక తక్కిన రెండింటట పాశాంకుశాలు ధరించింది ఇంతకు ముందెప్పుడూ చూసి ఏరగం ఆ దివ్య సుందరమూర్తిని చిరునవ్వులు చిందుస్తూ కూర్చుంది హ్రీంకారాన్ని జపిస్తున్న పక్షి బృందాలు సేవిస్తున్నాయి కరుణామూర్తి నితాంతరుణ నవయవ్వన కుమారి శృంగారోచితమైన శృంగారాలు తామర మొగ్గల వంటి వక్షోజాలు శ్రీచక్ర తాటంకాలు తామర పువ్వులు మణిమయ భూషణాలు కనకాంగద కేయూర కిటీ కిరీట పరిశోభిత హృలేఖ భువనేశి అని నామజపం చేస్తూ సఖీ బృందం స్థుతిస్తోంది అనంగ కుసుమాది దేవకన్యలు ఆమెను పరివేష్టించి ఉన్నారు షట్కోన యంత్రరాజం మీద కూర్చుని కనిపించింది రక్తమాల్యాంబరధర రక్తగంధానులేపన సురక్తనైన కాంత విద్యుత్ కోటి సమప్రభ సుచారువదన రక్తదంతచ్ఛద విరాజిత రమాకోట్యధిక కాంత్య సూర్యబింబిభాకిల వర పాసాంకుశాభీష్టధర శ్రీభువనేశ్వరీం అదృష్టపూర్వా సాదృష్ట సుందరీ తీంకార స్మితభూషణాం లీంకారజపనిస్తైష్టు పక్షబృందై నిషేవిత అరుణాకరుణామూర్తి కుమరీనవయౌవ్వశృంగార వేషాడ్యమందమితముఖాంబుజం ఉద్యకృచ్వందా నిజ్జితాంభుజకుమం నానామణి కనకాంగద కేయూర కిరీట పరిభోషోభిత కనక శ్రీచక్ర తాటంక విటంక సుదనాంబుచ హృఖ భువనేశీతి నామరాయ సఖీవృందై సుతానిత్యం భువనేశీ మాహేశ్వరీ హృఖాద్య అభిమరక అన్యా పరివేష్ిత ఆనంగ కుసుమాద్యాదీభై పరివేషితాం దేవీ షట్కోణమధ్యస్థయంతరాజోపరిస్థితం మేము ముగ్గురు నివెరపోయాము బొమ్మలా నిలబడ్డాం కన్నులప్పింగిచ్చి చూస్తున్నాము అప్సరస కాదు గంధర్వాంకన కాదు దేవవనిత కాదు కాదు ఇంతకీ ఈ కాంత ఎవరు పేరు ఏమిటి ఇక్కడ ఎందుకు ఉంది ఇవి అన్నీ మాలో రేగుతున్న సందేహాలు సహస్రనైన రామ సహస్రకర సంయుత సహస్రవదనారంభ్య భాతి దూరాద సంశయం విష్ణుమూర్తి తనకున్న విజ్ఞానంతో ఒక నిశ్చయానికి వచ్చాడు విమానంలో మాతో పాటున్న అంబతో అన్నాడు ఏషా దేవి సర్వేషాం కారణాహిం మహావిద్య మహామాయ పూర్ణ ప్రకృతి రవ్యయం ఈవిడ మాకందరికీ కారణభూతురాలైన మహాదేవి మహావిద్య మహామాయ పూర్ణ ప్రకృతి అవ్యయ యోగగమ్యం అల్పబుద్ధులకు దుర్గ్నేయ ఇచ్ఛారూపిణీ నిత్యానిత్య స్వరూపిణీం అల్పభాగ్యులకు దురారాధ్య దేవీ విశ్వేశ్వరి శివ వేదగర్భ విశాలాక్షి ఆదిమహేశ్వరి ప్రళయకాలంలో సకల విశ్వాన్ని ఉపసంహరించి ఈమె ఒక్కతే ఒంటరిగా క్రీడిస్తుంది సర్వజీవ కోటి చిహ్నాలను తన శరీరంలో విలీనం చేసుకుంటుంది తానై క్రీడిస్తుంది ఏషా సంహృత్య సకలం విశ్వం క్రీడతి సంక్షయే లింగాన్ని సర్వజీవాశీరీరే నివేశ్య సర్వబీజమయ్యి ఇరువైపులా కోటాను కోట్ల విభూతులు విరాజులుతున్నాయి సఖీ బృంద రూపంలో పరిచర్యలు చేస్తున్నాయి బ్రహ్మ శంకర దర్శించండి మనం ధన్యులం మనం కృతకృత్యులం సాక్షాత్తు దర్శించగలుగుతున్నాము వేల సంవత్సరాలుగా మనం చేస్తున్న తపస్సులకు ఫలం ఇది లేకపోతే మనకు ఈ దేవి దర్శనం ఎలా సమకూరుతుంది అసంభవం మహాదాతలకు మహాతపస్సులకు మహాయోగులకు మహావిరక్తులకే తప్ప రక్తులకు దేవీ దర్శనం లభించదు ఈవిడ మూల ప్రకృతి సదా పురుష సంగత పరమాత్మ బ్రహ్మాండం చూపిస్తుంది బ్రహ్మాండము దేవతల సమ దేవతలు సమస్తము దృశ్యమైతే ఈవ ఈవిడ ద్రష్ట నేను కానీ లక్ష్మి కానీ దేవతలు కానీ దేవవనితలు కానీ ఈమెలో లక్ష్యాంశానుగూట సాటి రాము పిరించి ఆ ప్రళయ సముద్రంలో నన్ను పసివాన్ని చేసి ఉయ్యాలు లూపిన మహాదేవి ఈమెయే పటపత్రలో శయనించి కాలి బటన వేలిని చీకుతూ బాల్య క్రీడలతో వినోదిస్తున్న నాకు జోలలు పాడి ఉయ్యాల లూపిన ఆదిపరాశక్తి నిశ్చయంగా ఇవిడేం దర్శనంతో జ్ఞానం కలిగింది పూర్వానుభవంతో గుర్తువచ్చింది మన కన్న తల్లియే ఏమి ఇది శయనం చ పర్యంకే సుస్థిరే దృఢేం పరాంగుష్టం కరే కృత్వం నివేశ్య ముఖపంకజేం చ క్రీడంత మనేకైర్భాళచేష్టై రమమాణం కోమలాంగం వటపుత్రుటే స్థితం గాయంతీ దోళయంతీంచ బాలభావాన్మయస్థితే సేవ శేయమునిచ్చేయం జ్ఞానం జాతం మే దర్శనాదిహూ కామం నో జననీశై శృణుతం ప్రవదామ్యహం అనుభూతే మయా పూర్వం ప్రత్యఘ్న సముద్రిత శ్రీదేవి భాగవతం తృతిస్కందం ತೃತೀಯ ಅಧ್ಯಾ ಸಪ್ತ ಶ್ರೀಮತ್ರೇ ನಮಃ ಜಗನ್ಮ ನಮ ಓಂ ನಮಃ ಶಿವಾಯ